రెండు నెలలు కేవలం టూ మంత్సే ఇంకా కాబట్టి ఇంకా మళ్ళా అందరూ సార్ మీ లాగా ఇది మళ్ళా అందరూ సార్ కొంతమంది పన్నీళ్లు పెట్టుకుంటారు కొంతమంది పన్నీళ్లు తోడుస్తారు కొంతమంది ఇంకా ఏమేమి గడుపుతారు నేను చెప్పగలుగుతాను ఇదే చివరి అవకాశం అని అనుకునే వాళ్ళు ఉంటారు ఈసారి కానీ మీరు మాకు అవకాశం ఇవ్వకుంటే మేము చచ్చిపోతాం నూట తీసుకుంటే నా యొక్క రిక్వెస్ట్ ఏం మీ అందరికీ అంటే కదా యువకులు కూడా ఎక్కువ మంది ఉన్నారు ఎవరు మనకు మంచి చేస్తారు అని ఆలోచించుకొని ఓ చేయాల్సినటువంటి చాలా చోట్ల చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ మధ్య విమర్శించే వాళ్ళని కూడా నేను చూస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాదు అని చెప్పి తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని కూడా నేను చూస్తున్నా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పి నేను నేను సొంతంగా ఆలోచన చేసుకుంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జన్మోభి కమిటీ ఉండేది ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మాట వినలేదనుకో పెన్షన్ కట్టు ఎస్సీ కార్పొరేషన్ లోన్ రాదు బీసీ కార్పొరేషన్ లోన్ రాదు ఏదైనా ఇంటి పట్టా వస్తే ఇంటి పట్టా క్యాన్సల్ చేస్తారు ఇల్లు సాంక్షన్ అయితే ఇల్లు క్యాన్సిల్ చేస్తారు ఏదైనా ఉద్యోగం ఉంటే ఆ ఉద్యోగం కూడా చూపిస్తారు కాబట్టి తెలుగు కూడా భయం కానీ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తేలికగా మాట్లాడుతున్నారు ఎందుకు తేలికగా మాట్లాడుతున్నారంటే మేము ఎంత ఆపాలనుకున్నా ఎంత బెదిరించాలని అనుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలనుకునే కూడా మీకు చేస్తున్నారు కాబట్టి రేపు మీరు ఆపాలనుకున్నా ఆపలేరు ఎవరా అని చెప్పి చులగా మాట్లాడుతున్నారు మేము కులం చూడడంలా మతం చూడడం ప్రాంతం ఈ రోజు మా పైన వ్యతిరేకత ఎందుకు లేరు ప్రేమ అంటే ఇవి ఏమి చూడకుండానే మీకు అందరికీ సహాయపడుతున్నాం ఉపయోగపడుతున్నాం కాబట్టి ఈ రోజు రాష్ట్రంలో ఎన్ని తిట్టినా ఎన్ని విమర్శించినా ఎన్ని మాటలు మాట్లాడినా రేపు పేదవాడు అనేవాడు నప్పి పొందిన వాడు బూత్ లోకపోయినా ఒక గుద్దేదికే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు ఎన్ని విమర్శలు చేసినా కూడా గుండె పైన చేసుకుని ధైర్యంగా చెప్పగలిగిన విషయం ఏమరా అంటే ఈ రోజు రాయలసీమలో ఫ్యాక్షన్ అనేది లేదు రాయలసీమలో హత్యలు అనేటివి లేవు రాయలసీమలో దౌర్జన్యాలు అనేవి లేవు ఈ రోజు రాయలసీమలో ఉండేదంతా కూడా సంక్షేమ పాలన మాత్రమే ఈ రోజు ఎన్నో కుటుంబాలున్నా పేదవాడంటే అంటే అంటే మా ఇంటి గారికి రావాలా చేతులు కట్టుకుని ఉండాలా చెప్పులు విదిలీ మేము చెప్పింది వినాలా అనేటటువంటి పరిస్థితులు గత పాలకులు ఉన్నాయి కానీ ఈ రోజు అదే పేదవాడు కాళ్ళ ఎగిరేసి బతుకుతున్నాడంటే అదే పేదవాడు పిల్లలను చదివించుకుంటున్నాడంటే అదే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నాడంటే దానికి కారణం ఒకే ఒక్క నాయకుడు అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే దగ్గరకు అయినా కాబట్టి అన్ని పార్టీలు ఒకటేనా మామూలుగా అయితే మా మా నియోజకవర్గంలో కూడా కొంతమంది నాయకులు ఎప్పుడైనా కూడా ఇంట్లో నుంచి బయటికి పోతుంటే వాళ్ళ భార్య ఎదురయ్యి ఈ రోజు పార్టీ కండువా చేతికించి ஜாக்கான ஏ இப்போ இன்னைக்கு திரானா பயன்படுத்தி ஆனால் மாயோவரம் ஆயிரம் பயிக்கு போய் தான் வாழ பாரிய கன்ஃபியூஜன் எங்கே ஏ பணி படிக்கலாம் தெரிஞ்சு ரோஜு குடும்பம் பதி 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 பார்த்துல காட்டி இரவ கன்ஃபியூஜன் నేను ఏమి కోరుకునేదండే కదా జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా ప్రజలు మీడియా వాళ్ళ సపోర్ట్ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి మోడీనో కాంగ్రెస్ పార్టీనో నో ఇంకొకరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు సినిమా వాళ్ళని ది క్యాంపెయినింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు మన బండికి మనమే ఓనరు మనమే డ్రైవరు మన పార్టీకి పబ్లిసిటీ చేయాలన్నా మన పార్టీ కోసం పనిచేయాలన్నా అన్ని కూడా మనల్ని స్థాయిలో నిలబెట్టింది కూడా ఒకటే ఒక ఫ్రెండ్ అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడి పని చేయడానికి నాలాంటి సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో కూడా ఈ నంద్యాల జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళ పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు ఎందుకంటే ఈ నంద్యాల జిల్లాలో ఉండే మెజారిటీ తెలుగుదేశం పార్టీ నాయకులకు అంటే ఇరవై శాతం మంది తెలుగుదేశం పార్టీ నాయకులకు పొలిటికల్ లైఫ్ ఇచ్చింది ఒకటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండోది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి ఆయన డు మంత్రులను చేసినాడు పెద్ద పెద్ద స్థాయిలో కూర్చోబెట్టినాడు కాబట్టి అటువంటి వాళ్ళు కూడా మా నియోజకవర్గం జోలికి వస్తే జీవిత ఖైదు అంటే లైఫ్ అనుభవించి మండర్ కేసులో లైఫ్ అనుభవించిన వాళ్లకు కూడా క్షమాభిక్ష దీక్ష పెట్టి మళ్ళీ రాజకీయ జీవితం ప్రసాదించింది కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వైఎస్ కాబట్టి రానున్న రోజులలో రానున్న రోజులలో నేను డైలాగ్ చెప్పినట్టు అని ఇప్పటికే ఇప్పటికే చాలా మంది రాజకీయాలలో అనే కార్యక్రమం కూడా దాదాపుగా నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి ఆర్దం ఆంధ్ర అనే కార్యక్రమం కూడా చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరినైనా ఆలోచించుకోమని చెప్పండి రాజకీయ నాయకుడు అనేవాడు ఎట్టుంటాడు అంటే కేవలం ఎలక్షన్ల ముందరనే ప్రజల్లోకి వస్తాడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత తన పడనే ఒక అపోహ ఉండేది ప్రజలకు అందరికీ కూడా ఒక అభిప్రాయం ఉండేది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గడప గడప మన ప్రభుత్వం అని చెప్పి ప్రజల్లోనే జగనన్న సురక్ష అని చెప్పి ప్రజల్లోనే జగనన్న ఆరోగ్య సురక్ష అని చెప్పి ప్రజల్లోనే వై ఏపీ జగన్ అని చెప్పి ప్రజల్లోనే జగన్ మా భవిష్యత్తు అని చెప్పి ప్రజల్లోనే ఇప్పుడు ఆడదాం ఆంధ్ర అని చెప్పి ప్రజల్లోనే రేపు మేనిఫెస్టో తీసుకొని మళ్ళీ ప్రజల్లోనే ఇరవై నాలుగు గంటలు ఆఫీస్ వారిన ఉండాలా లేదా ప్రజల్లోనే ఉండాలా లేకుంటే కదా ఏమైనా టికెట్ ఉండదు జగన్మోహన్ రెడ్డి చూడం లేదంటే ఏం లేసుకోమడుకోవాలి అంటే అంటే మళ్ళా ఒక్కొక్కరి పైన పది సర్వేలు పెట్టాడు మా సార్ ఏం పట్టించుకోవడం పాపం ఇప్పటికే కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అంత ఖచ్చితంగా ఉన్నాడు ఆయన చెప్పిన మాట అంతా ఒకటే మా అందరికీ చెప్పిన మాట అంతా ఒకటే అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి నేను పనులు చేసిన సంక్షేమ పట్టాలనేవి అమలు చేసిన ఓట్లు అనేటివి నేను కట్టబట్టి పెట్టినా మీరు చేయాల్సిన పని అంతా నేను కట్టగట్టి పెట్టిన ఓట్లను బూంతులోకి తీసుకుంటే ఏపీ అంటే ప్రజలకు మనం చేసిన పనులు ఏంటి అనేటివి వివరించి చెప్పండి అంటున్నారు ఇంకొక పది రోజులేనా పది రోజులు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రవేశపెడతాడు ఆ మేనిఫెస్టో రైతు రుణమాఫీ పెట్టాడా లేకుంటే ఇంకా ఎంతమంది అంతమందికి పెన్షన్ ఇస్తాయని చెప్తాడా లేకుంటే పెట్టుబడి కింద ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్తా ఏం చెప్తాడు సిలిండర్ల పైన సబ్సిడీ ఇస్తా అన్నాడన్నా లేకుంటే ఉచితంగా సిలిండర్ ఇస్తా అని చెప్తాడా లేకుండా అందరూ బస్సులు ఇబ్బంది గాని ఏం చెప్తారనే తెలియదు కానీ ఒక మంచి మేనిఫెస్టోతో ఇంకో పది రోజుల్లో మన ముందుకు రాబోతున్నారు ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మేనిఫెస్టో ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రెండు ముందు పెడితే కదా అది ఆమె చిన్న పిల్లని చూడు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత నమ్మకాన్ని నిరూపించుకున్నాడు సాధించుకున్నాడు ప్రజల్లో చంద్రబాబు నాయుడు గురించి ఎవరు నేను చెప్పారు ఎవరు చెప్పినా ఆయన మూడు మాటలు మాట్లాడితే రెండు అబద్దాలు వస్తున్నా మూడు మాటలు ఆడితే రెండు అబద్ధాలు వస్తున్నా కాబట్టి దాని గురించి మనం పెద్దలు ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు போய் ஒரு பைல் சேத்துக்கு அண்ணா பண்ணி காவலே அது எம் ஆர்ஓ ஆஃபீஸ் அது ஆர்ஓ ஆஃபீஸ் அது சரி கலெக்டர் ஆஃபீஸ் அது சரி சிவரிக்கு அந்த உபயோகப்பட குடும்பம் காட்சி நத்தியமையும் அபிமான குடும்பம் அண்ட் முக்கியமாக கண்டுல ஆயனா చాలా మంది నాయకులు మా జిల్లాల నుంచి పనులు కానీ నాతో మాట్లాడాలంటే ఎందుకు కూడా తగ్గట్టు అనుకుంటున్నా ఏమో ఏకంగా ఎడగేవే అని చెప్పి చాలా వరకు చూడమే ఉంటారు కానీ అటువంటి సమయంలో కూడా గంగుల నాని అన్న ఎక్కడ ఉన్నా కూడా ప్రేమగా పరికరిస్తాడు ఏదైనా కార్యక్రమాలు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కానీ ఏదైనా అందరినీ పిలుచుకొని ఉన్న కార్యక్రమం ఏదైనా సరే ఖచ్చితంగా నాకు ఆహ్వానం నొప్పిస్తాడు ఇన్ని రోజులు ఇంత నియోజకవర్గాలు తిరిగినా కూడా ఎక్కడా దొరకని ప్రేమ నాకు గంగుల నాణ్యాన్ని దగ్గర ఈ ఇండోర్ స్టేడియం కోసం కూడా ఈ ఇండోర్ స్టేడియం కోసం కూడా నాకు నిద్ర లేని రాత్రి చూపించాడు ఆయన రాత్రి పని గంటలకు పదకొండు గంటలకు ఏం సిద్ధార్థ అయితే కాదు మా అంటే అన్న కనీసం పట్టాలంటే రెండు మూడు నెలలు పెడతాను ఓపిక పట్టాలంటే కంప్లీట్ చేసినాడు ఇది ఒక విషయం అనే కాదండి ఒక ఇండోర్ స్టేడియం విషయంలోనే కాదు రైతుల విషయంలో కానీ కేసీకి నాలుగు నీళ్ళు అనే విషయంలో కానీ రైతులకు పంట నష్టం వస్తే కానీ నష్టపరిహారం ఇప్పించాలని కానీ విద్యార్థులకు సంబంధించిన అంశాలు కానీ చివరికి టీచర్ల ట్రాన్స్ఫర్లు జరగాలంటే ఒక రాజకీయ నాయకుడికి మహా అంటే ఐదో పదవి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు కానీ వీళ్ళు మాత్రమే ఒక యాభై వంద చేయించుకున్నారు అంటే ఇవన్నీ నేను ఏదో వాళ్ళని పొంగడాలని చెప్పడం నేను చూసిన ఇంకొక విషయానికి వస్తే రానున్న రోజుల్లో మళ్ళా జగన్ గారు మా దగ్గరికి చెప్పిన మాటనే విజయానికి షార్ట్ కట్ గా అనేటివి ఉండవు విజయానికి షార్ట్ కట్ గా ఉండవు కష్టపడితేనే విజయం సాధిస్తాం కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకు యువకులకు కూడా నా యొక్క విజ్ఞప్తి విజ్ఞప్తి ఏం అంటే గౌరూల కుటుంబం ప్రభాకర్ రెడ్డి అన్న గారు పెద్దవాళ్ళు కాని నాన్న కాని ఇటువంటి మంచి వ్యక్తులకు ఎల్లప్పుడూ మీలాంటి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలా అభిమానం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను నాకు